సార్, నేను మన్ను వేటగాడిని మాట్లాడుతున్నాను. మీకు మీ సర్కస్ కోసం ఒక ఏనుగు కావాలన్నారు కదా?
అవును, కావాల్సింది దొరికిందా ఏంటి?
అవునవును, దొరికింది సార్. అలాగే ఎక్కువ పెద్ద కూడా లేదు, సర్కస్ కోసం సరిగ్గా సరిపోతుంది.
ఆ, అలా అయితే నువ్వు దాన్ని బండిలో వేసుకుని లక్నో తీసుకొచ్చేయి. అది ఇక్కడికి చేరిన వెంటనే నీకు డబ్బులు అందుతాయి.
ఒక అడవిలో ఒక చిన్న ఏనుగు దాని తండ్రి ఏనుగుతో కలిసి ఉండేది. కాని దాని దురదృష్టం చూడండి, అది జన్మించిన వెంటనే దాని తల్లి, అలాగే అది కాస్త పెద్దయ్యాక దాని తండ్రి ఇద్దరూ ఈ ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఏనుగు అనాథ కావడంతో ఒంటరిగా మిగిలిపోయింది. అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా దాంతో పక్షపాతం చూపించేవి.
హలో స్నేహితులారా, ఎలా ఉన్నారు?
ఏమన్నావు నువ్వు? స్నేహితులారన్నావా?
నీతో ఎవరు చెప్పారు మేం నీ స్నేహితులమని?
కాకపోతే ఇప్పుడవుదాము. రోజూ మీ అందరూ కలిసి ఆడుకోవడం చూసి నాక్కూడా మీతో ఆడుకోవాలనిపిస్తుంది. ప్లీజ్ నన్ను కూడా మీ గ్యాంగులో చేర్చుకోరా? అప్పుడు నేను కూడా మీ అందరితో కలిసి ఆటని ఎంజాయ్ చేస్తాను.
ఇది నీ దురదృష్టం. నువ్వు చాలా పెద్దగా ఉన్నావు, అలాగే బద్ధకం కూడా. అందుకే మాకు నీలాంటి జంతువులతో స్నేహం చేయటంలో ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. పదండి స్నేహితులారా.
అలా అంటూ అవన్నీ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. కాని ఏనుగు దాని దీనమొహంతో తిరిగి గుహలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అది అనాథ, అలాగే ఒంటరిగా ఉండిపోయిన బాధని అది తట్టుకోలేకపోతోంది. ఉన్నట్టుండి ఒకరోజు ఒక కోతి అరుస్తూ గోలచేస్తూ అడవిలోకి వచ్చింది.
అందరూ పారిపోండి, పారిపోండి! పట్నం నుండి కొంతమంది వేటగాళ్ళు వచ్చారు. మనందరి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి.
ఈ విషయం విని జంతువులన్నీ వాటి ప్రాణాలు కాపాడుకోవటానికి దట్టమైన అడవిలోకి పరిగెడుతున్నాయి. వేటగాడు అడవిలోకి వచ్చినప్పుడు అడవంతా ఖాళీగా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు.
విచిత్రంగా ఉంది, ఇంత పెద్ద అడవిలో ఒక జంతువు కూడా లేదా? ఇలా అయితే నా పని అయిపోయినట్లే.
అతను తిరిగి వెనక్కి వెళ్ళడానికి తిరగ్గానే అతనికి ఏనుగు తన వైపుకు వస్తూ కనిపించింది.
ఇదేంటి విచిత్రంగా ఉంది, ఒక ఏనుగు నన్ను చూసి భయపడి పారిపోకుండా నేరుగా నా వైపుకే వస్తుంది.
అవును వేటగాడా, నేను నీ దగ్గరకెందుకొచ్చానంటే నువ్వు నన్ను నీతో తీసుకెళ్తావని. నాకీ అడవిలో అస్సలు ఉండాలని నాకనిపించడం లేదు. ఒకవేళ నువ్వు తలుచుకుంటే నన్ను చంపి కూడా తినేయొచ్చు.
ఈ మాట విని వేటగాడి మొహం సంతోషంతో వెలిగిపోయింది. అతను ఏనుగుని తన టెంట్ దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తరువాత దాన్ని ఒక తాడుతో కట్టేశాడు. ఆ తర్వాత ఒకరికి కాల్ చేశాడు.
సార్, నేను మన్ను వేటగాడిని మాట్లాడుతున్నాను. మీకు మీ సర్కస్ కోసం ఒక ఏనుగు కావాలన్నారు కదా?
అవును, కావాల్సింది దొరికిందా ఏంటి?
అవునవును, దొరికింది సార్. అలాగే ఎక్కువ పెద్ద కూడా లేదు, సర్కస్ కోసం సరిగ్గా సరిపోతుంది.
ఆ, అలా అయితే నువ్వు దాన్ని బండిలో వేసుకుని లక్నో తీసుకొచ్చేయి. అది ఇక్కడికి చేరిన వెంటనే నీకు డబ్బులు అందుతాయి.
అలాగే అలాగే, ఇంకా ఉంటాను.
అలా అంటూ వేటగాడు ఫోన్ని కట్ చేసేశాడు.
నువ్వు ఒక సర్కస్కి వెళ్ళబోతున్నావు అని తెలిస్తే నీకు చాలా సంతోషంగా ఉంటుంది. అక్కడ నీకు తినడానికి అలాగే ఉండటానికి కూడా అన్ని సౌకర్యమైన ఏర్పాట్లున్నాయి.
ఈ మాట విని ఏనుగు చాలా సంతోషించింది. కాని దానికి ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సొస్తోందన్న బాధ కూడా చాలా ఉంది.
నాకు తెలిసి ఈరోజు మనం ఇద్దరం అడవి అంతా తిరిగితే బాగుంటుందేమో. రేపు పొద్దున్నే బయలుదేరితే బాగుంటుంది.
ఓరి దేవుడా! ఇదేదో బావుందే! నాక్కూడా నీ రూపంలో ఒక మంచి స్నేహితుడు దొరుకుతాడు.
ఇంకా అతను ఏనుగుని వదిలేశాడు. ఎందుకంటే అతనికి ఏనుగు మీద చాలా నమ్మకం ఉంది, అది ఎక్కడికీ పారిపోదు అని. ఏనుగు అతనికి అడవిలో ఉన్న మంచి మంచి ప్లేసెస్ చూపించింది. వేటగాడిక్కూడా ఆ ప్లేసెస్ చాలా నచ్చింది. ఇలా వాళ్ళిద్దరూ ఒకరికొకరు చాలా మంచి ఫ్రెండ్సయిపోయారు. వేటగాడు కూడా ఇప్పుడు ఏనుగుని తన మంచి స్నేహితుల్లాగా భావించేవాడు.
పింకు, నిజం చెప్పాలంటే నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక జంతువు అయినా నాకు ఒక మంచి స్నేహితుడయ్యావు.
నాక్కూడా అదే భయం వేస్తుంది, నువ్వు నా దగ్గర లేకపోతే వేరే మనుషులు నాతో ఎలా ప్రవర్తిస్తారో ఏమో అని.
అరే, నువ్వు దాని గురించి ఆలోచించకు. నేను సర్కస్ యజమానితో డీల్ చేసుకుంటాను. తను నిన్ను చాలా బాగా చూసుకోవాలని. అలాగే వారానికి ఒకసారి నేను కూడా అక్కడికి వస్తూ ఉంటాను, సరేనా?
ఈ మాట విని ఏనుగు ఇంకా చాలా సంతోషించింది. మరుసటి రోజు వేటగాడు ఏనుగుని అడవి పొలిమేర దగ్గరున్న సర్కస్ బండి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇక ఏనుగేమో ఒకసారి అడవివైపుకు చూసి గుండె ధైర్యం చేసుకుని ఎలాగో సర్కస్ బండి ఎక్కింది. ఇక వేటగాడు కూడా డ్రైవింగ్ చేయడం మొదలుపెట్టాడు. కాసేపు డ్రైవింగ్ చేసిన తర్వాత వేటగాడికి ఏదో గుర్తుకొచ్చి అతను సర్కస్ యజమానికి కాల్ చేశాడు.
సార్, ఒక విషయం చెప్పండి. మీ సర్కస్ కాన్పూర్లో ఉంది కదా, మరి మీరు ఈ ఏనుగుని లక్నోకి ఎందుకు తీసుకెళ్తున్నారు?
చూడు, నేను దాన్ని లక్నోలో ఉన్న ఒక షూ కంపెనీకి అమ్మేస్తాను. అక్కడ తన చర్మంతో అందమైన ఖరీదైన షూస్ తయారు చేస్తారు. దాంతో నాకు చాలా డబ్బులు కూడా ఇస్తారు.
ఈ మాట విని వేటగాడికి చాలా కోపం వచ్చింది.
అరే అదేంటి, మీరు నాతో ఒక ఏనుగు సర్కస్ కోసం కావాలన్నారు కదా?
అదంతా నీకు అవసరమా? నీకు నీ వాటా డబ్బులు దొరుకుతున్నాయి కదా. నువ్వు దాన్ని లక్నో తీసుకొచ్చేయి చాలు.
అలా అని అతను కాల్ కట్ చేసేశాడు. ఇక ఆ వేటగాడి కళ్ళముందు అతను ఏనుగుతో కలిసి గడిపిన క్షణాలన్నీ ఒక్కసారిగా కనిపించాయి. అయినా కూడా అతను బండి నడుపుతూనే ఉన్నాడు.
మరుసటి రోజు ఉదయం బండి ఒక ప్లేస్కొచ్చి ఆగింది. ఇది చూడ్డానికి ఒక అడవిలాగానే ఉంది. కాని ఏనుగుండే అడవికన్నా చాలా పచ్చగా ఉంది. వేటగాడు బండి దిగి వచ్చి ఏనుగుతో ఇలా అన్నాడు.
చూడేనుగు, ఇంక నువ్వు పంజరంలో నుండి బయటికి రావచ్చు.
కానీ ఇది పట్నం కాదు కదా! ఇదొక అడవి కదా!
అవును, ఎందుకంటే ఆ సర్కస్ యజమాని నేను ఒక షూస్ తయారు చేసే కంపెనీకి అమ్మాలనుకుంటున్నాడు. వాళ్ళు నిన్ను చంపి నీ చర్మంతో షూస్ తయారు చేయాలనుకున్నారు.
ఏంటి?
అవును, కానీ నేను నిన్ను నా స్నేహితుడు అన్నాను కదా, అందుకే నేను నా స్నేహితుణ్ణి చావటానికి తీసుకెళ్లలేను. అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను.
ఈ మాట విన్న వెంటనే ఏనుగు కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. అది వేటగాడి దగ్గరికి వెళ్ళి అతన్ని తన తొండెంతో ముద్దు పెట్టడం మొదలుపెట్టింది.
కాని మిత్రమా, మరి ఇది కూడా ఒక అడవే కదా! ఇక్కడ కూడా నేను ఒంటరిగానే ఉంటాను, ఎలా అయితే అక్కడ ఉండేదాన్నో.
అరే కాదు, ఇక్కడ ఇంకా చాలా ఏనుగులున్నాయి. ఇక్కడ నీకొక మంచి కుటుంబం దొరుకుతుంది. ఇంక నేను వెళ్తాను, లేదంటే నాకు ఏడుపొచ్చేస్తుంది ఏనుగు. నేను ప్రతి వారం ఉదయం పూట నిన్ను కలవటానికి ఇక్కడికి వస్తూ ఉంటాను. ఇంక నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు.
అలా అని వేటగాడు వెళ్ళిపోయాడు. ఏనుగు కూడా ఇప్పుడు కొత్త అడవి లోపలికి వెళ్ళింది. అక్కడ దానికి ఒక ఆడ ఏనుగు తనవైపు వస్తూ కనిపించింది.
నువ్వెవరి బిడ్డవి? ఇంతకు ముందెప్పుడూ ఈ అడవిలో చూడ్లేదు.
ఆ మాట విన్న తరువాత ఏనుగు దాని కథ మొత్తం ఆ ఏనుగుకి చెప్పింది. ఆ ఆడ ఏనుగు కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఇలా అంది.
నువ్వు నీ తల్లిని తండ్రిని పోగొట్టుకున్నావు. అలాగే నేను కూడా కొద్ది రోజుల ముందు నా బిడ్డను పోగొట్టుకున్నాను. ఈ రోజు నుండి నువ్వే నా బిడ్డవి. నువ్వు నాతో పాటు రా. ఇంక ఎప్పటికీ నాతో కలిసి ఈ అడవిలో ఉండు.
ఈ మాట విని ఏనుగు చాలా సంతోషించింది. ఆ ఏనుగుతో కలిసి దాని ఇంటికి వెళ్ళింది. ఇక ఈ అడవిలో దానికి దాని వయసులో ఉన్న ఇంకా చాలా ఏనుగులు కూడా కనిపించాయి. అవన్నీ కూడా దానికి స్నేహితులైపోయాయి. అలాగే మిగిలిన వాళ్ళతో పరిచయం అవ్వడంతో జీవితం ఇంకా అందంగా మారిపోయింది. ఇంకోవైపు ప్రతి వారం అడవి పొలిమేరలో వేటగాడు దాన్ని కలవడానికి వచ్చేవాడు. ఏనుగు సంతోషంగా ఉండడం చూసి అతను కూడా చాలా సంతోషించాడు.
ఇద్దరికీ చుల్బులి వాళ్ళ కుటుంబం అంటే నచ్చదు. ఇద్దరూ చేరి వాళ్ళకి వ్యతిరేకంగా ఒక పన్నాగం పన్నారు. అక్కా, ఈ చుల్బులి ఉడత ఉంది కదా, వాళ్ళ కుటుంబం చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందరికీ సహాయం చేస్తారు. అందుకు అందరూ వాళ్ళనే ప్రేమిస్తారు. నేనొక నెమలిని, అయినా వేరే జంతువులకి నేనంటే ఇష్టం లేదు.
నువ్వు సరిగ్గానే చెప్పావు. మనమిద్దరూ చేరి వాళ్ళ కుటుంబాన్ని నాశనం చెయ్యాలి.
ఈ కథ ఉత్తరాఖండ్లో ఉన్న అడవిలో జరిగినది. అక్కడ ఉడత యొక్క కుటుంబం జీవించేది. వాళ్ళది చాలా మంచి కుటుంబం. వేరే జంతువులకంతా వాళ్ళు సాయం చేసేవాళ్ళు.
ఎప్పుడు ఏం కష్టమొచ్చినా జంతువులన్నీ సహాయం కోసం వారి దగ్గరికే వచ్చేవి. ఈ యొక్క కారణం వల్ల వాళ్లకు శత్రువులు కూడా ఉన్నారు. ఒకరోజు చిన్న ఉడత వాళ్ళ అమ్మా నాన్నతో ఇలా అనింది. అమ్మా నాన్న, మీ ఇద్దరితో నేనొక మాట అడగాలి. చెప్పు బిడ్డా, నువ్వు ఏమడగాలనుకుంటున్నావు? మీరు అందరికీ సహాయం ఎప్పటినుంచి చేస్తున్నారు? అంటే ఎప్పటినుంచి మీరందరికీ సహాయం చేయడం ప్రారంభించారు అని అడుగుతున్నాను. <laughs> బిడ్డా, మీ నాన్నది ఒక కథ ఉంది. అమ్మా, త్వరగా నాకు ఆ కథ చెప్పమ్మా. బిడ్డా, చాలా కాలం క్రితం జరిగింది. ఒకరోజు మీ నాన్న ఎక్కడికో వెళ్ళి ఇంటికి తిరిగొస్తున్నారు. అప్పుడు ఆయన కాలు రాయికి తగిలి కాలు విరిగిపోయింది. అప్పుడు నాన్న ఇంటి దాకా కూడా రాలేకపోయారు. అవునా అమ్మా, తర్వాత ఏమైందమ్మా? తర్వాత నాన్నగారు చాలా సహాయం అడిగారు, కానీ సహాయం చేయడానికి ఎవ్వరూ రాలేదు. తను నొప్పితో బాధపడుతున్నారు. అంతే, ఆ రోజు నుంచి మేము నిర్ణయించుకున్నాము, ఎప్పుడెవరికి ఏం సహాయం చేయాలన్నా ఖచ్చితంగా చేయాలి, మనలాగా కష్టపడడానికి వదలకూడదు అని. అంతే, ఇంకా ఆ రోజు నుంచి అందరికీ మేం సహాయం చేస్తూనే ఉన్నాం. అవునమ్మా, చూడమ్మా ఎంత చెడ్డవాళ్ళున్నారో. పాపం నొప్పిలో బాధపడుతున్న వాళ్ళకి సహాయం చేయకుండా చూసి అలాగే వెళ్ళిపోతారు. అవును బిడ్డా, ఇప్పుడు అందరూ వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. ప్రజలు స్వార్థంతో ఉన్నారు. అందుకే మేమందరికీ సహాయం చేస్తున్నాం. మరియు అప్పటినుంచి అందరూ మమ్మల్ని ప్రేమించడం ప్రారంభించారు. మరియు కొన్ని అనాథ పిల్లల్ని కూడా నాన్న తనతోనే ఉంచుకుంటారు మరియు తన పిల్లల్లాగే ప్రేమను పంచుతారు. అమ్మా, ఇదెంత మంచి విషయం కదా! నాన్న అనాథ పిల్లలను తనతోనే ఉంచుకుంటారు. వాళ్ళు ఒంటరిగా ఉండక్కర్లేదు కదా. అది మాత్రం కాకుండా ఇంత చిన్న వయసులో పాపం అవి ఒంటరిగా ఎలా ఉంటాయి? ఏదైనా జంతువులు ఆహారంగా మార్చుకుంటాయి. ఆ బిడ్డ, నువ్వు కూడా ఇక మీదట నాన్నలాగే మంచి పనులు చేయాలి, అందరికీ సహాయం చేయాలి. ఒకరోజు అడవిలో బాతుల దగ్గర తినడానికి ఆహారం అయిపోయింది. అప్పుడు అవి చిల్బులి ఉడత ఇంటికి అడగడానికొచ్చాయి. చిల్బులి ఉడత వాళ్ళ అమ్మ, మా దగ్గర ఆహారం అయిపోయింది మరియు మాకు ఒంట్లో బాలేదు, అందువల్ల మేము ఆహారం తీసుకురాలేకపోతున్నాం. దయచేసి మాకు తినడానికి ఏవైనా ఇవ్వగలరా? అప్పుడు చిల్బులి ఉడత వాళ్ళ అమ్మ ఇలా అన్నారు, హా గిలిగిలి బాతు, నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాం.
బాతులు ఆహారం తీసుకుని వెళ్ళిపోతాయి మరియు చాలా సంతోషంగా ఉన్నాయి. మరియు అదే అడవిలో మంచి జంతువులతో పాటు చెడ్డ జంతువులు కూడా ఉన్నాయి. చుల్బులి కుటుంబంని చూస్తే వాళ్లకు ఇష్టమే ఉండదు. ఇంకా ఆ పిల్లి మరియు నెమలి, ఒకదాని పేరు నాటి, ఇంకో దాని పేరు టిక్లీ. ఇద్దరికీ చుల్బులి వాళ్ళ కుటుంబం అంటే నచ్చదు. ఇద్దరూ చేరి వాళ్ళకి వ్యతిరేకంగా ఒక పన్నాగం పన్నారు. అక్కా, ఈ చుల్బులి ఉడత ఉంది కదా, వాళ్ళ కుటుంబం చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందరికీ సహాయం చేస్తారు, అందుకు అందరూ వాళ్ళనే ప్రేమిస్తారు. నేనొక నెమలిని, అయినా వేరే జంతువులకి నేనంటే ఇష్టం లేదు.
నువ్వు సరిగ్గానే చెప్పావు. మనమిద్దరూ చేరి వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలి.
మరియు ఒకరోజు చుల్బులి ఉడత తిరగడానికి బయటికి వెళ్ళింది. మరియు వాళ్ళ అమ్మా నాన్న ఇంట్లోనే ఉన్నారు. అప్పుడు నాటి పిల్లి మరియు టింక్లి నెమలి చుల్బులి వాళ్ళ అమ్మ నాన్న మీద వెళ్లి అటాక్ చేశారు. ఒకటి నాన్నని పట్టుకుంది మరియు ఇంకొకటి వాళ్ళ అమ్మని పట్టుకుంది. మరియు ఇద్దరూ చేరి వాళ్ళ మొహం మీద కొట్టారు. మరియు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. మరియు చుల్బులి ఉడత ఇంటికి రాగానే వాళ్ళ అమ్మా నాన్న పరిస్థితి చూసి వాళ్ళని లేపడానికి ప్రయత్నిస్తుంది. అమ్మా నాన్న, లేవండి, మీకు ఏమైంది? మీరు బానే ఉన్నారు కదా? ఈ అడవిలో మీరంటే ఇష్టమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఎవరు మిమ్మల్ని ఇలా కొట్టగలుగుతారు? చుల్బులి ఉడత చాలా ఏడుస్తుంది. వాళ్ళు చనిపోయారు అని తెలిసిన వెంటనే అడవిలో ఉన్న జంతువులన్నీ చుల్బులి ఉడతకి ఓదార్చడానికి వచ్చాయి. బోని పక్షి, కాలు కాకి, నట్కట్ కోతి. చుల్బులి ఉడత, ఇదంతా ఎలా జరిగింది?
మన అడవి యొక్క ఉడత సమాజానికి చెందిన రాజా రాణిని ఎవరు చంపారు? అయ్యో నా బిడ్డ, నువ్వు ఇంత చిన్న వయసులోనే అనాథవైపోయావు.
బోని పక్షి ఇలా అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు నట్కట్ కోతి ఇలా అంటుంది.
నాకు తెలిసి ఇది ఆ కొంటె పిల్లి మరియు నెమలి యొక్క పని అయి ఉంటుంది. మొత్తం అడవిలో వాళ్ళిద్దరికే వీళ్ళ ఫ్యామిలీ అంటే ఇష్టం ఉండదు. నాకు తెలిసి వాళ్లే వీళ్ళని చంపుంటారు. ఆ పదండి, మనమందరం కలిసి వాడి గుణపాఠం నేర్పించాలి.
మరియు అడవిలో వాళ్ళిద్దరిని వెతకడానికి వెళ్తారు. మరియు వాళ్ళిద్దరూ ఒక గుహలోకి వెళ్లి కూర్చుంటారు. టింక్లి నెమలికి మరియు నాటి పిల్లికి వాళ్ళందరూ వీళ్ళని వెతుక్కుని రావడం తెలిసిపోయింది.
టింక్లి నెమలి, వాళ్ళందరికీ మనం చేసిన పని తెలిసిపోయింది అని అనుకుంటున్నాను. మనమిద్దరం చేరి చుల్బులి ఉడతని అనాథ చేశాము. వాళ్ళు మనల్ని చంపడానికొస్తున్నారు.
హా, నువ్వు కరెక్ట్గానే చెప్తున్నావు. రా, ఈ అడవి వదిలేసి వెళ్ళిపోదాం.
వాళ్ళిద్దరూ వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నారు. జంతువులన్నీ త్వరగా వాళ్ళ గుహలోకి వచ్చేశాయి మరియు వాళ్ళు బయటికి వెళ్లే ప్రసక్తే లేదు.
నల్లకాకి, నీ ముక్కుతో వాళ్ళని పొడిచి పొడిచి చంపేయి.
మరియు జంతువులన్నీ వాళ్ళని కొట్టడానికి వెళ్ళాయి. అప్పుడు చిల్బులి ఉడతకి ఇది కరెక్ట్ అనిపించలేదు. అప్పుడు అది ఇలా అంటుంది, వద్దు, నేను వీళ్ళని చంపి మా అమ్మా నాన్న చావుకి ప్రతీకారం తీర్చుకోలేను. మా అమ్మా నాన్న నాకు మంచిని నేర్పించారు. ఈ రోజు నేను అనాథయ్యానంటే వీళ్ళ వల్లే. నేనొకవేళ వీళ్ళకి చెడు చేశాననుకో, అప్పుడు వీళ్లకు నాకు ఏం వ్యత్యాసం ఉంటుంది?
మమ్మల్ని క్షమించు చుల్బులి ఉడత. మేము మీ అమ్మా నాన్నని చంపి చాలా పెద్ద తప్పు చేశాము.
హా, నన్ను కూడా క్షమించు. వాళ్ళను చూస్తే మాకు కడుపు మంట, ఎందుకంటే అడవిలో ఉన్న జంతువులన్నీ వాళ్ళంటేనే ఇష్టపడేవి. అది మాకు నచ్చేదే కాదు. అందుకే కోపంలో మేము ఇలా చేసేశాము. మరియు చిల్బులి ఉడత వాళ్ళని క్షమించింది. అది అనాథైపోయింది. కాని అమ్మ నాన్న నేర్పించిన మాటలు బాగా గుర్తున్నాయి. అది బోనిపక్షితో పాటు ఉంటూ ఉంది. బోనిపక్షి వాళ్ళని బాగా చూసుకునేది. చిల్బులి ఉడత కూడా వాళ్ళ అమ్మ నాన్నలాగే అందరికీ సహాయం చేసేది. ఈ కథలో నుండి మనం ఏం నేర్చుకున్నామంటే, చెడ్డ వాళ్ళకి మనం చెడు చెయ్యకూడదు. వాళ్ళకి పాఠం నేర్పించడానికి వేరే దారి కూడా ఉంటుంది. ఒకవేళ చెడ్డ వాళ్లకు మనం చెడు చేశామనుకోండి, మనకు వాళ్లకు వ్యత్యాసం ఉండదు. అంతే. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి.